నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని ఇనమడుగు గ్రామంలో పోలేరమ్మ జాతర మహోత్సవం భాగంగా మూల విరాట్ విగ్రహాన్ని ప్రత్యేక పూల అలంకరణతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. వచ్చినటువంటి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానికులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరము ఈ జాతరను ఆనవాయితీగా నిర్వహించడంతో పాటు సాయంత్రం గ్రామోత్సవం జరుపుతామని పోలేరమ్మ దేవస్థాన కమిటీ తెలిపారు.
ఇనమడుగు గ్రామంలో వెలిసి ఉన్న పోలేరమ్మ అమ్మవారి తిరునాళ్ళ కార్యక్రమం గత 12 సంవత్సరాల నుంచి జాతర కార్యక్రమం అత్యంత వైభవంగా 12 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని గ్రామస్తులు అందరూ పార్టీలకి అతీతంగా అందరం కలిసి గ్రామస్తుల సహకారంతో అందరం ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా చేసుకుంటాం. ఇది ఉదయాన్నే ఉభయదాతలు కుమ్మరివారు సాంప్రదాయ పద్ధతిగా ఇది నిర్వహిస్తారు. అదేవిధంగా సాయంత్రం ఊరేగింపు అంగరంగ వైభవంగా చాలా గొప్పగా జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, ఇనమడుగు గ్రామ ప్రజలకు, పోలేరమ్మ తల్లి అభిమానులకు ప్రతి ఒక్కరికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సాయంత్రం గ్రామోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆ కార్యక్రమంలో గ్రామ ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా గ్రామస్తులుగా మనవి. ఈ కార్యక్రమాలు చూసిన వారు గ్రామంలో నుంచి, గ్రామంలో ఉండేవాళ్ళు ఇతర జాబులు చేసుకుంటూ విదేశాల్లో ఉంటూ చాలామంది ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు గ్రామంలో జరుగుతున్నాయి. ఈ అందరు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి చేతనైనంత సహాయం గ్రామస్తులకు అందిస్తూ ఈ కార్యక్రమాలు గ్రామ శ్రేయస్సు కొరకు చేస్తున్నాం. అందరూ దీన్ని ఆలోచించి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.